ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఈ విధంగా అధిష్టానమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అది లేకుండా ప్రకాశము కానీ లేదా అంధకారము కానీ ఈ రెంటిని గుర్తించలేము. అలాగే దగ్గరని దూరమని, ఇది చైతన్యమని, ఇది కదలనిది అని, కదిలేది కదలనిదని, ఇటువంటి భేదాలు అనేవి ఈ చైతన్యమునందు లేవు అని చెబుతూ, అంతేకాదు ఆత్మే సర్వేంద్రియాలకు కూడా శక్తిని కలిగించడం అవడం చేత ప్రత్యక్షమైనది. అంతేకాదు ఇంద్రియాలు మొదలైన వాటికి పరమై ఉండడం వల్ల అప్రత్యక్షం కూడా అవుతుంది. అలాగే సద్రూపమైన ద్రష్ట అయినటువంటి ఈ చైతన్యమే దృశ్య రూపమున ప్రకాశిస్తూ ఉన్నది. యావత్ కటక సంవిత్తి స్థావన్నాస్తేవ హేమత యావచ్చ దృశ్యత పత్తి స్వావన్నాస్తేవ సాకళ. కటకత్వ బుద్ధి ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా సువర్ణత్వ బుద్ధి కలగనట్లుగానే దృశ్యమందు సత్యత్వ బుద్ధి ఉన్నంత వరకు కూడా చిత్స్వరూప బుద్ధి ఉదయించదు. ఎలాగా అంటే ఆభరణాల యందు దృష్టి ఉన్నప్పుడు ఇది బంగారము అనేటువంటి ఆలోచన రాదు. అలాగే ఈ కనబడేటువంటి వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన ఈ దృశ్యమునందు ఈ శరీరాదులు ఎందు సత్యభావం ఎప్పుడు ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు కూడా సర్వము పరమాత్మ వస్తువు, అది తప్ప మరొకటి లేదు అనే బుద్ధి మాత్రము పుట్టనే పుట్టదు. అంటే ఆభరణాల బుద్ధి అనేటువంటిది ఆభరణాలను గుర్తించడం, ఆభరణాలనే చూడడం అన్నప్పుడు సువర్ణత్వాన్ని గుర్తించలేనట్లుగానే అక్కడ సువర్ణత్వము బంగారము అనేటువంటి బుద్ధి ఉదయించదు. అక్కడ చూసేటువంటిది వివిధ రకాలైనటువంటి ఆభరణాలు, ఎందుకు వాటికి ఒక పేరు ఒక రూపము అనేది ఉన్నది కాబట్టి. ఆ విధంగానే అలాగే ఈ దృశ్యమందు చూడబడేటువంటి రాకపోకలు కలిగినటువంటి ఈ జగత్తునందు సత్యం అనేటువంటిది ఇవే సత్యము ఇవే నిత్యము అనే బుద్ధి ఉన్నంత వరకు కూడా చైతన్యముతోటి ఏకరసత్వము ఎప్పటికీ కూడా సిద్ధించదు.
అయితే ఈ యొక్క ఆభరణాల బుద్ధే గనక లేదనుకో, అప్పుడు ఏమవుతుంది? బంగారమే కనబడుతుంది. అట్లాగే ఈ దృశ్య కల్పన అనేది లేనప్పుడు ఏమవుతుంది? శుద్ధ బ్రహ్మం ఒకటి మాత్రమే వ్యాప్తమై ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆత్మే సర్వస్వరూపమైనటువంటి సత్తు అయినప్పుడు దుర్లక్ష్యమగుడు చేత అసత్తు అవుతూ ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా చైతన్య రూపమే ఉండేటువంటిదే ఆత్మ. దానికి దీని యందు విషయ రూప అసంభము అవటం చేత నీవు దానిని అచేతనము అంటే శూన్యము అని పేర్కొంటూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాదు చిచ్చమత్కార మాత్రము చేత అంటే చిత్తము యొక్క చమత్కారము చేత ఈ చిత్స్ఫురణము చిత్తు చేసేటువంటి జ్ఞాపకం కూడా ఉండేటువంటి ఈ మిథ్యా జగత్తు ఏదైతే ఉంటుందో ఆ మిథ్యా జగత్తుని సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి చైతన్యం ఏ విధంగా ఆశ్రయిస్తుంది? అది ఎప్పటికీ కాదు. ఎలాగంటే ఉష్ణం అధికమైందనుకో, వేడి ఎక్కువైనప్పుడు అది ఏ విధంగా కనపడుతుంది? మృగతృష్ణ రూపంలో మనకి నీళ్లున్నట్లు కనపడుతుంది. అదే ఉష్ణం లేనప్పుడు ఎండాకాలం కాకపోతే మనకి ఎండమావుల్లో నీళ్లు కనబడవు, అసలు అక్కడ ఎండమావులే ఉండవు. ఉష్ణం ఎప్పుడైతే ఎండ వేడిమి ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడు మాత్రమే ఈ చెట్లు చేమలు ఎటువంటి లేని ప్రదేశంలో మనకి ఆ సూర్యకిరణాలు మనకి చాలా దగ్గరలో ఒకంత దూరంగా కూడా ఆ సూర్యకిరణాలే ఎండమాములుగా పడి ఉష్ణాధిక్యత వలన మనకి మృగతృష్ణ దాంట్లో నీళ్లున్నట్లుగా కనబడతాయి. కనబడడం దాని స్వాభావికం. అలాగే ఈ విశాలమైనటువంటి అద్వైత రూపమైన ఏ చిద్వస్తువు అయితే ఉన్నదో అదే జగద్రూపంగా కనిపిస్తూ ఉన్నది. అంతకు తప్ప అద్వైత స్వరూపమే జగత్ స్వరూపంలో కనబడుతుంది. అధికమైన ఉష్ణమైనప్పుడే ఆ ఉష్ణమే ఎండమావుల్లా కనబడుతూ ఉంటుంది అని చెబుతూ సూర్యకిరణాల యొక్క సంయోగం చేత సూర్యుని యొక్క ఉనికి స్థాపితం అంటే దాన్ని సూర్యుని యొక్క సూర్యుడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనకి స్థిరపడినట్లుగానే దాని యందు అస్తిత్వాలు కానీ నాస్తిత్వాలు కానీ రెండూ కల్పితాలే అయినట్లుగా బ్రహ్మమందు కల్పాదులతో కూడినటువంటి ఈ జగత్తంతా కూడా కల్పించబడినదే అయ్యి కల్పించడం చేత కనబడేది మాత్రమే. ఎలాగంటే సూర్యకిరణాల సంయోగము చేత ఆకాశమంతా కనిపించే రక్తవర్ణం అవివేకం చేత మనం సూర్యోదయం అప్పుడు దానిని బంగారు రంగులో ఉన్నట్లు, సూర్యాస్త సమయంలో బంగారు వర్ణంలో ఉన్నట్లుగా తలస్తాం చూడు, ఆ అజ్ఞానములాగానే అజ్ఞానము చేత బ్రహ్మమందు జగత్తుని ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఏ విధంగా?
అంటే బ్రహ్మమందు ప్రత్యక్షమైనటువంటి జగత్తును సత్యముగా భావిస్తూ ఉన్నాం. దేని కారణం చేత? అజ్ఞాన కారణం చేత. వాస్తవానికి బ్రహ్మము నందు చిత్తు కానీ చేతనత్వం కానీ ఇవన్నీ భేద కల్పనలే తప్ప మరొకటి లేదు అని చెబుతూ స్వప్న గంధర్వ సంకల్ప నగరే కుడ్యవేదనం నసన్నా సాధ్యధ తద్వద్విద్ది దీర్ఘభ్రమం జగత్. స్వప్నము గంధర్వ నగరము అంటే ఊహించుకున్నటువంటి నగరము, అది సంకల్ప నగరము. వీటి అందలి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ఆ పదార్థాల యొక్క అనుభవం అనేది సత్యము కానీ లేదా అసత్యము కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కేవలం భ్రమరూపమే అయి ఉంటుంది. ఈ జగత్తు కూడా అలాగనే భ్రమ మాత్రమే అని నీవు తెలియు అని చెబుతూ, అంతేకాదు స్వప్నంలో కనపడినటువంటి పురము, గంధర్వ నగరము, సంకల్ప నగరము, ఊహించుకున్నది, వర్ణించుకున్నది, సంకల్పించుకున్నది, కలగన్నది, వీటి యొక్క పదార్థాలు వాటిలో చూపబడినటువంటి ఏ పదార్థాలు అయితే ఉన్నదో ఆ పదార్థాల అనుభవం అనేది సత్తా అంటే సత్తు కాదు. పోనీ లేదా మనం చూడలేదా అంటే చూసాం, ఆ సత్తు కాదు. అయినట్లుగానే మరి ఏ విధంగా ఉన్నది? భ్రమరూపంగా ఉన్నది. ఈ జగత్తంతా కూడా అటువంటి దీర్ఘమైనటువంటి భ్రమరూపమే అయినది అని నీవు తెలియవలయు. ఇట్లు జగత్తు అనేటువంటిది దాని యొక్క అబద్ధ స్వరూపాన్ని సూచించేటువంటి తెలివి మళ్ళీ మళ్ళీ కూడా చింతన చేసి క్రమంగా అభ్యసిస్తూ వచ్చినప్పుడు ఎవరైతే మోక్షం చెందాలి అని కోరుకునేటువంటి వారి యొక్క చిత్తమేమవుతుంది అంటే అబద్ధాన్ని సూచించేటువంటి, అబద్ధాన్ని నశింపజేసుకునేటువంటి జ్ఞానాన్ని మళ్ళీ మళ్ళీ కూడా చింతన చేస్తూ క్రమంగా అభ్యాసం చేస్తూ రాగా ఎవరైతే పారమార్థిక విచారణ ద్వారా పరమాత్మతత్వంని స్థిరపరుచుకొని అప్పుడు ఆ చిత్తం నిర్మలమవుతుంది. అప్పుడు ఆ అవిద్య అంతా అజ్ఞానమంతా నశించిపోతుంది. చిదాకాశం మాత్రమే శేషించి ఉంటుంది. ఏ జ్ఞానస్వరూపమైతే ఉంటుందో అది మాత్రమే ఉంటుంది. మళ్ళా వానికి సంసార దుఃఖము అనేది ఎప్పటికీ ఉత్పన్నం కాదు. ఎలాగంటే బిత్తి యందు అంటే గోడ యందు కానీ ఆకాశమందు కానీ యథార్థంగా భేదం ఉన్నదా అంటే లేదు. ఎందుకు? సర్వము అబద్ధమైనప్పుడు ఆ రెండు కూడా ఏమీ లేనిది లేదు, ఇక్కడ గోడ ఉన్నది అనేదానికి అది లేదు. అలాగే ఇక్కడ ఆకాశమని కానీ గోడని కానీ యథార్థంగా భేదం ఉన్నదా అంటే రెంటికి భేదమే లేదు. భేదము మరి ఉన్నది కదా అంటే కల్పితం అది. అలాగే వస్తువులందరి భిన్నత్వము అనే అనుభవం ఏదైతే ఉన్నదో అది బ్రహ్మ వరకు కలిగిన సమస్త జీవులందు కూడా ఏ ఏ విధాల రూఢిపడి ఉందో ఆ విధంగానే కలుగుతూ ఉంటుంది. సూర్యుడు మొదలైన ప్రకాశించేటువంటి మణి, అద్దం ఇటువంటి కాంతిలాగానే చిదాకాశమందు కూడా చిత్ప్రకాశము చేతనే ఈ లోకాలన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నవి. భిన్నత్వాన్ని కలగజేసేటువంటి శక్తి ఏదైతే ఉన్నదో అది చిత్తు యొక్క చమత్కారము చేతనే రెండు అనేటువంటి తోస్తుంది. అయితే అది అధిష్టానమైనటువంటి బ్రహ్మ కంటే భిన్నమైనదా? ఎప్పటికీ కాదు. ఎలాగంటే పరమోత్తమమైనటువంటి ఆ ఆత్మ ప్రకాశము బీజమందు వృక్షములాగా వ్యాప్తమై సర్వాత్మకమై ఉన్నది అని చెబుతూ ఏకమగు బీజము చిన్న చిన్న రూపము లేదా భిన్న భిన్న రూపములుగా కనబడుతూ ఉన్నప్పటికీ వృక్షము అనేటువంటిది తన యందు ధరించినట్లుగానే నిర్మలాకాశము వంటి బ్రహ్మమును అసంఖ్యాకములైనటువంటి జగత్తులన్నింటినీ కూడా తన యందు కలిగి అంతటా వ్యాపించి ఉన్నది. తన యందు వృక్షసత్తా కలిగి ఉన్న బీజము యొక్క స్థితి అతి సూక్ష్మం అయి ఉండడం వలన ఆకాశంలాగానే ఉన్నట్లు బ్రహ్మమందు కలిగిన ఈ జగత్తు యొక్క చిద్రూప స్థితి కూడా ఆ ఆకాశంలాగానే సూక్ష్మమై ఉన్నది. ఏ విధంగా అంటే శాంతం సమస్త మజమేకా మనాది మధ్యం నేహాస్తి కాచన కళాకలన కదంచిత్ నిర్ద్వంద్వ శాంతమతిరేకమనేకమత్యమాభాస రూపమజమే కవి కాసమస్తే. శాంతము జన్మాది వికార రహితము అంటే శాంతమై ఉంటుంది, జన్మము మొదలైనటువంటి మార్పులు లేనటువంటిదై ఉంటుంది. దానికి ప్రారంభం కానీ స్థితి కానీ నాశము కానీ లేనటువంటిది. మాయా అనేటువంటి మాయా కార్యాన్ని రహితం చేసేటువంటి మహాత్ముల చేత పొందబడిన యోగ్యమై ఉంటుంది. ఏకరూపమే అయి ఉంటుంది. ఎటువంటి గుణ సమ్మిశ్రితము అనేటువంటి గుణాలు లేనటువంటిదే అయి ఉంటుంది. మాలిన్యరహితమై ఉంటుంది. అంతేకాదు ఏకమాత్రమే అయి ఉంటుంది. అది ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతటా వ్యాప్తమై ఉంటుంది. అలాగే చిద్రూపమున ఉన్నటువంటి బ్రహ్మమొక్కటి మాత్రమే సత్యమై వెలయుచూ ఉన్నది. యథార్థంగా దీని యందు ఏ విధమైనటువంటి కల్పన ఉన్నదా అంటే ఎటువంటి కల్పన లేదు అని చెబుతూ శాంతము, జన్మాది వికారరహితము, ఆది మధ్యాంతాలు లేనిది, మాయా అనేటువంటి మాయాకార్యాన్ని రహితం చేసేటువంటి మహాత్ముల చేత పొంద యోగ్యమైన గుణరహితమును, నిర్మలము, అద్వైత రూపము, నిరాటంకంగా సర్వత్రా వ్యాప్తమై ఉన్న చిద్రూపము అయిన బ్రహ్మం ఒకటి మాత్రమే సత్యమై ప్రకాశిస్తూ ఉన్నది. యథార్థంగా దీని యందు ఏ విధమైనటువంటి కల్పన కూడా లేదు అని చెప్పాడు మంత్రివర్యుడు. అప్పుడు రాక్షసి ఇలా అంటుంది, అహోను పరమార్థోక్తి పావని తమ మంత్రిణః రాజా రాజీవ పత్రాక్ష ఇదానీమేష భాషతాం. రాక్షసి అంటుంది, ఓ మంత్రి, ఈ నీవు చెప్పినటువంటి ఈ పారమార్థిక వచనాలు అతి పవిత్రమైనగా ఉన్నవి, వినేటువంటి వారిని కూడా పవిత్రీకరించేటువంటివిగా ఉన్నవి. ఇక కమలనేత్రుడగు ఈ రాజు ఇప్పుడు నా ప్రశ్నలకు సమాధానం చెప్పుగాక అని అడిగింది. ఆ అడిగినప్పుడు రాజు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. జాగత వ్రత్యవాయా భావో యస్యాహుః ప్రత్యయం పరం సర్వసంకల్ప సన్యాసాశ్చేతసా యత్ పరిగ్రహ. జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఈ మూడు అవస్థల యందు కూడా ప్రాపంచక వృత్తులను రహితం చేయడం చేతనే తురీయము అనేటువంటి అవస్థ కలుగుతూ ఉన్నది. కానీ సమస్త సంకల్పాలు కూడా తొలగింపబడినప్పుడు మాత్రమే అట్టి ఆత్మనిష్ట సంప్రాప్తి జరుగుతూ ఉన్నది. ఏ విధంగా అంటే, ఓ మంత్రి, పవిత్రమైన నీ యొక్క పారమార్థిక బోధ చాలా ఆశ్చర్యంగా ఉన్నది, దానికి నేను మెచ్చాను. ఇక ఇప్పుడు ఆ రాజు నాకు సమాధానం చెప్పాలి అని కోరినప్పుడు అప్పుడు రాజు అంటున్నాడు, ఓ రాక్షసి, జాగ్రత్త, స్వప్నము, సుషుప్త అనేటువంటి ఈ అవస్థలు జగత్ సంబంధాలైన వృత్తుల యొక్క నివృత్తియే. ఏ జ్ఞానం ద్వారా అయితే వీటిని నివృత్తి చేసుకుంటారో బోధ రూపంలో నివృత్తియే అయ్యి స్వయం ప్రకాశమైనటువంటి అధిష్టాన రూపము ఏదైతే ఉన్నదో వీటిని ఎప్పుడైతే జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలు అవన్నీ కూడా ఆ అబద్ధమైనటువంటివి అని, ఇవన్నీ కూడా జగత్ సంబంధమైన వృత్తులు అని వాటిని ఎవడైతే నివృత్తి బోధ రూపంలో చేసుకుంటాడో అటువంటి వాడికి స్వయం ప్రకాశ రూపమైనటువంటి అధిష్టాన రూపము ఏ తురియావస్థ అనేది ఉన్నదో దానిని దర్శించడం జరుగుతుంది. అది తురీయ దర్శనం అని చెప్పబడుతుంది. అట్టి స్థితి సమస్త సంకల్పాలను కూడా త్యజిస్తుంది. ఎటువంటి సంకల్పాలు ఇంకక్కడ ఉండవు. ఆ పరమాత్మ యందు కేవలము పరమాత్మ యందే తదేకనిష్ట కలిగి ఉండడం చేతనే అది లభిస్తుంది అని చెబుతూ, ఎవని సంకోచాలైతే వికాసము చేత జగత్తు యొక్క ప్రళయము సృష్టి సంభవిస్తూ ఉన్నదో అతడు నిజంగా కూడా వాక్కుకు అతీతుడు. వాణ్ణి గురించి ఇలా అని వర్ణించలేం. పరమాత్మను గురించి ఈ విధంగానే వేదాంత శాస్త్రాలు అందు ప్రతిపాదించబడి ఉన్నవి. బ్రహ్మము సత్తు అసత్తులకు కూడా శూన్యము శూన్యము కాకుండా ఉండేదానికి కూడా విలక్షణమై మరి వచించడానికి సాధ్యము కానిదై ప్రకాశిస్తూ ఉంది. అది దేశకాల పరిచ్ఛేదంతో కూడి ప్రకాశిస్తూ ఉన్నప్పటికీ కూడా యథార్థంగా వానితో కూడి ఉండలేదు. ఎలాగంటే ఈ చరాచర జగత్తంతా కూడా సత్తు అసత్తుల యొక్క మరి చిత్తు జడముల యొక్క కదిలేది కదలదాని యొక్క సంధి రూపమై ఉన్న హిరణ్య గర్భుని యొక్క చిత్తము యొక్క లీలా మాత్రము చేతనే అగుతూ ఉన్నది అని చెబుతూ ఇంకా కర్కటి రాక్షసితో ఆ రాజు చెప్తూ ఉన్నాడు. ఓ మంగళ స్వరూపిణి, విశ్వరూపమును ప్రకాశించేటువంటిది ఎవని ఏకత్వ రూపము ఏకరూపత్వము బాధింపబడకుండా ఉంటుందో అట్టి నిత్యుడకు పరబ్రహ్మను గూర్చి నీవడిగావు. కాబట్టి చిదను ఎప్పుడూ కూడా తన యందు వాయు రూపానుభవాన్ని పొందుతుందో అప్పుడే భ్రాంతి చేత అది వాయువుగా కనపడుతుంది. నిజంగా దాని యందు వాయువు ఉన్నదా అంటే వాయువు లేదు. అది కేవలము శుద్ధ చైతన్యమైన బ్రహ్మము మాత్రమే అవుతుంది. అలాగే శబ్దరూపాన్ని భావించడం చేతనే భ్రాంతి చేత అది శబ్దంగానే అనుభూతమవుతూ ఉంటుంది. కానీ యథార్థంగా విచారించి చూస్తే బ్రహ్మము శబ్దార్థముల కంటే కూడా భిన్నమైనది. కాబట్టి మాయతో కూడి ఉన్న ఈ పరమాత్మయే సమస్తము అవుతుంది. శుద్ధ రూపమున ఏమీ కాకుండా ఉంటుంది. ఈ సర్వశక్తివంతమగు చైతన్యమే అహంకారంగాను అహంకారరహిత శుద్ధ స్వరూపంగాను కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆత్మాయత్న శతప్రాప్యో లబ్ధేస్మిన్న చ కించన లబ్ధం భవతి తచ్చై తత్పరమం వాన కించన. ఆత్మజ్ఞానము లభించుట కష్టసాధ్యము. అనేక ప్రయత్నాల చేత మాత్రమే అది పొందబడుతుంది. అట్లు పొందబడిన ఇక దానికి మించినటువంటి లాభం ఇంకొకటి ఉన్నదా అంటే ఎప్పటికీ ఉండదు. తావజ్జన్మ వసంతేషు సంస్మృతి వ్రతతి స్థిరం వికసత్యుద్యితో వ్యావన్నా బోధో మూలకాశకృత్. మూలాజ్ఞానము నశించినంత వరకు కూడా ఆత్మజ్ఞానము పూర్ణంగా లభ్యం కానే కాదు. అంతేకాదు, ఇంకా ఎంత వరకు ఆత్మబోధ కలగకుండా ఉంటుందో అంతవరకు కూడా సంసార వృక్షము అనేది విజృంభిస్తూనే ఉంటుంది. ఆత్మజ్ఞానం అనేక ప్రయత్నముల చేతే పొందబడుతుంది. ఒకవేళ పొందబడిందో ఆత్మజ్ఞానం అతి కష్టం ద్వారా అయినా పొందబడ్డామో ఇక దానికి మించినటువంటి లాభం మరొకటి లేనే లేదు. ఎలాగంటే మూలాజ్ఞానము, మూలము నుండి అజ్ఞానము అనేటువంటిది మూలము నుండి అది ఎక్కడ ఉత్పన్నమైందో అక్కడ నుండి కనుక అది నశించకపోతే ఆత్మజ్ఞానము అనేది ఏ పరమాత్మతత్వాన్ని తెలుసుకునేటువంటి స్వస్వరూప సాక్షాత్కారం కోసం చేసేటువంటి జ్ఞానము అనేది పరిపూర్ణంగా లభ్యం కాదు. అంతేకాదు, పూర్ణాత్మబోధ లభించనంత వరకు కూడా ఏ పూర్ణమైనటువంటి పరమాత్మతత్వము ఉన్నదో శాశ్వతమైనటువంటి ఆత్మబోధ అనేది లభించినంత వరకు కూడా జన్మలు అనేటువంటి వసంత ఋతువుల యందు సంసారము అనే లత చిరకాలము విజృంభిస్తూనే ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు సంసార వృక్షం అనేది అలా విస్తరిల్లుతూనే ఉంటుంది. ఆత్మయే సాకార రూపాన్ని వహిస్తుంది. అలా ఊహించి దృశ్యమవుతుంది. అలా దృశ్యమైనప్పుడు అట్టి దృశ్యమందు ఎవడైతే అజ్ఞాని మగ్నుడై దాని యందు లీనుడై ఉంటాడో వాడు మరుభూమి అందరి ఎండమాముల్లో జలబుద్ధి గలవాని వల్లేనే ఎండమాములు యందు నీళ్లున్న బుద్ధి కలిగిన ఏది ఎండమాము యందు నీరు ఉన్నది అని భావించేటువంటి బుద్ధి గలవానిలాగానే ఈ యొక్క విషయభోగయుక్తమైనటువంటి జీవితాన్ని తన ఆత్మ అని నమ్మి తనను తాను నశింపజేసుకుంటూ ఉన్నాడు అని చెబుతూ, అనేన సంవిధవనునా మేరు స్త్రీ భువనం తృణం వమిత్వా బహిరంతస్థం మాయాత్మకామ వీక్ష్యతే. ఈ చిదనువే మేరు పర్వతం కూడా తన యందు కలిగి త్రిలోకాలను సైతం కూడా తృణప్రాయంగా చేస్తూ ఉన్నది. అంతేకాదు తన యందున్న జగత్తునను జగత్తు అనబడేటువంటి అది వెలుపలకు గ్రక్కి మాయారూపంలో దానిని బాహ్యంగానే కాంచుచూ ఉన్నది. చిదనోరంతరే యద్యదస్తి తదృశ్యతే బహిః సంకల్పేష్టాది లింగనాది దృష్టాంతోత్ర హి రాగిణః. ఈ చేతన అనే అణువు యందు ఏ ఏ పదార్థాలైతే ఉన్నవో అవన్నీ కూడా బాహ్యంలోనే కనబడుతూ ఉన్నవి. మరి ఎలాగంటే కాముకుడు కోరిక కలిగిన వాడు తను సంకల్పించుకున్నటువంటి స్త్రీని తన బాహ్య దేశంలో ఆలింగనం చేసుకున్నట్లుగానే ఇందులకు దృష్టాంతమై ఉన్నది అని చెబుతూ, ఈ ఆత్మరూప చైతన్యము అనే అణువు మేరు పర్వతాన్ని కూడా తనలోకి కలిగి ముల్లోకాలను కూడా గడ్డి పరకలా చేసి వేస్తుంది. అంతేకాదు తన లోపల ఉన్నటువంటి జగత్తుని బయటకు కక్కిస్తుంది. కక్కి బాహ్యంలో ఉన్నటువంటి అట్టి మాయారూపమైనటువంటి కల్పిత ఆకారాన్ని తను చూస్తూ ఉంటుంది. ఈ చైతన్యం యొక్క అణువులోన ఏ ఏ పదార్థాలైతే ఉన్నవో ఆయా పదార్థాలన్నీ కూడా బాహ్యమున ఉన్నట్లుగానే కనిపిస్తూ ఉంటాయి. ఎలాగంటే కోరిక కలిగిన వాడు తను ఊహించుకున్నటువంటి స్త్రీని బాహ్యమున అంటే స్థూల శరీరంతో కూడుకొని కల్పితమైన స్త్రీని వాడు ఆలింగనం చేసుకుంటే ఏ విధంగా అంటే తన కౌగిలికి వస్తుందా? రాదు. అలాంటి ప్రమాణము చేత చెప్పబడుతూ ఏ విధంగా అంటే అది ఆ సృష్టి యందు సర్వశక్తిమంతుడైన పరమాత్మ ఏ విధంగా వ్యక్తమవుతాడో ఆ విధంగానే సంకల్పమందు కూడా శీఘ్రంగా గాంచుతూ ఉంటాడు.
హిరణ్య గర్భాత్మకమైన మనోరూపాన్ని వ్యక్తమైన పరమాత్మ యందు ఏ ఏ పదార్థము ఏ విధంగా కనబడుతుందో ఆ విధంగానే చైతన్యమునందు చూస్తూ ఉంటుంది. బాలుని చిత్తమే ఇందులకు దృష్టాంతం. ఏ విధంగా బాలుడేం చేస్తాడు? ఊహించుకుంటాడు, ఒక రూపాన్ని చూస్తాడు, ఊహే రూపంగా కనపడి భయపడి అరిచి నట్లుగానే ఈ చిదనువే దేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి, వస్తుతత్వాన్ని బట్టి రూపంతో అంతటా కూడా నిండి ఉంటుంది. వీటన్నింటికీ కారణం వాని యొక్క చిత్తవృత్తి అంతే అని చెప్తూ సర్వము కూడా నడిచేది, దానికి ఒక ఆది అనేది లేకుండా ఉండేది. ఈ అణువు ఏ విధంగా ఉన్నది అంటే ఆకారము లేనిదై ప్రకాశిస్తూ ఉన్నది. కాబట్టి అనేక యోజనాల చేత ఇది వ్యాపించి ఉన్నది. ఏ విధంగా అంటే కోరిక కలిగిన వాడు, దుష్ట చేష్టలు కలిగిన వాడు అయిన వాడు తన యొక్క నేత్రాలు మొదలైన చేష్టల చేతే అగ్నులగు అంటే పామర స్వభావము కలిగినటువంటి స్త్రీలను వారి యొక్క వశపరుచుకున్నట్లుగానే శుద్ధి చిత్ప్రకాశము అనేక చేష్టలు చేయుచు పర్వతాలు, తృణాదులు అంటే గడ్డి పోచలుతో కూడినటువంటి ఈ జగత్తంతా కూడా తన వశమునర్చుకుని నాట్యమాడిస్తూ ఉన్నది. ఏంటది? చిత్ప్రకాశము అనేక చేష్టలను చేయొచ్చు. చిత్తే దాని యొక్క వృత్తుల చేత పర్వతము మొదలుకొని గడ్డిపోచ వరకు కూడా ఈ జగత్తంతా దాని యొక్క వశమునందుంచుకొని అది విజృంభిస్తూ ఉంటుంది. చేతనారూపమైన అణువు చేత మేరు పర్వతాలు మొదలుకొని ఈ జగత్తు బాహ్యమున కనపడుతూ ఉన్నట్లుగానే వాస్తవంగా తన యందే కలిగినదే దానిని పరివేష్టించి ప్రకాశిస్తూ ఉన్నది. కేశము అంటే వెంట్రుక యొక్క చివరి భాగము ఏ విధంగా అంటే వెంట్రుక యొక్క చివరి 100వ భాగం కంటే కూడా సూక్ష్మమై ఉన్నప్పటికీ అది దేశకాల వస్తు పరిచ్ఛేద రహితం అవడం చేత మేరు పర్వతం కంటే కూడా స్థూలమై ఉన్నది. శుద్ధ జ్ఞాన స్వరూప పరమాణువు కలిగిన సామ్యము దేనిని మీరు నిరూపించి ఉన్నారు అంటే అది శుద్ధ జ్ఞాన స్వరూప పరమాణువుల సామ్యము. శుద్ధ జ్ఞాన స్వరూపము పరమాణువుల సామ్య పోలిక ఏ విధంగా మీరు నిరూపించి ఉన్నారో అది సరికాదు. మేరు సర్షపములు అంటే మేరు పర్వతము ఆవగింజ అనేటువంటి దానికి శుద్ధ చైతన్యానికి పరమాణువునికి సామ్యము అనేది ఎప్పటికైనా పోలిక అనేది సిద్ధిస్తుందా? ఎప్పటికీ సిద్ధించదు. మాయతో నిండి ఉన్నప్పటికీ కూడా పరమాత్మయందు అణుత్వము అనేది సిద్ధిస్తుందా? ఎప్పటికీ సిద్ధించనేరదు. ఎలాగంటే ఈ బంగారమునందలి కటకాదులు ఆభరణాల యొక్క పోలిక ఇక్కడ కలగనే కలగదు. మనం చెబుతూ ఉంటాం, ఏది బంగారాన్ని చూస్తే ఆభరణాలు చూడం, ఆభరణాలు లెక్క గణనకు చేయకపోతే బంగారమే కనిపిస్తుంది అనేటువంటి పోలిక కూడా ఇక్కడ ఏమాత్రము దీనికి పొంతన కుదరదు. ఎలాగంటే అణుత్వము మహత్వము రెండూ కూడా పరమాత్మ ఎందే కల్పితాలు. ఇక్కడ చిన్నిది అని మేరు పర్వతం అంతదని ఎన్ని రకాలు చెప్పినా కూడా ఈ రెండు పరమాత్మ తత్వానికి లేవు. ఈ రెండు పరమాత్మ యందు కల్పించబడినటువంటివి అని చెబుతూ ఈ చైతన్యమాత్మ స్వరూపమై ఉండడం చేత ప్రకాశము అంధకారము రెండు కూడా ఆత్మదీపము చేతే ప్రకాశిస్తూ ఉన్నవి. ఇక్కడ ఆత్మ చైతన్యము అనేది లేకపోతే ఇది వెలుగా ఇది చీకటా అని గుర్తించేది ఎట్లా అంటే ఈ రెంటికి కూడా విలక్షణమైనటువంటిది అని చెబుతూ అనుభవ రూపమైన ఈ ఆత్మదీప ప్రకాశము కనుక లేకపోతే ఈ ప్రకాశం అనేటువంటిది మరి అంధకారము అనేటువంటి అనుభవాలు కూడా ఎప్పటికీ జీవులకి కానే కాదు, కానేరదు. వారి యందు సద్వస్తువు లేకపోతే అవి కూడా లేనివే అవుతూ ఉంటాయి. సూర్యుడు మొదలైనటువంటి పదార్థయుక్తమైన ఈ జగత్తంతా జడమే అయ్యున్నప్పటికీ కూడా దానిని ప్రకాశింపజేసేటువంటి చైతన్యం మరి ఒకటి లేకపోతే అది ఎట్లు స్థితి కలిగి ఉంటుంది అంటే ఆత్మ చైతన్యం లేకపోతే జగత్ సత్తయే ఉండదు అనేటువంటి విషయాన్ని తెలియవలయు. అంతేకాకుండా శుద్ధ జ్ఞాన స్వరూపమైన ఈ చైతన్యము తన రూపములే అయిన ప్రకాశము అంధకారాదులను కూడా తన యందు కల్పించుకొని ఉన్నది కాబట్టి అదే ప్రకాశాదులకి బాహ్యమును కూడా అదే చూస్తూ ఉన్నది. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, ప్రకాశాలు ఇవన్నీ కూడా తమ కారణమైన అజ్ఞానము కంటే భిన్నములేమీ కావు. చీకటి కంటే ఇది ప్రధానమైనటువంటిదేం కాదు, దానికంటే భిన్నమైనది కాదు. కానీ ప్రకాశం యొక్క వర్ణము తెలుపు, అజ్ఞానం యొక్క వర్ణము నలుపు. అంటే జడత్వము దృష్టి యందు రెండు కూడా సమమే. జడము మరి కదిలేటువంటిది. ఈ యొక్క ఏ పారమార్థికమైనటువంటి దృష్టి యందు నలుపు తెలుపు సమత్వమే. సూర్యచంద్ర అగ్ని ప్రకాశాలు ఇవి చీకటి అనేటువంటివి ఇవన్నీ కూడా భిన్నాలా అంటే కావు. ఇవన్నీ పారమార్థిక దృష్టి యందు ఇవన్నీ కూడా సమమే. తుషార మేఘాలకు ఏ విధంగా అంటే తుషారము మంచు మేఘాలకు కలిగినటువంటి తుషారాలకి మేఘాలకి, మంచుకి మేఘాలకి కలిగిన భేదమే ప్రకాశానికి అంధకారానికి కూడా ఉన్నది. రెంటి స్థితి కూడా ఒకటే అవుతుంది. ఏ చైతన్యం అనేటువంటి సూర్యుని చేత జడాలైనటువంటి రెండు జడాలే, ఏంటది? ప్రకాశము అంధకారము అనేది రెండు తెలుసుకొనబడుచు ఉన్నవో ఆ అట్టి చైతన్యము నుండి సంప్రాప్తించినటువంటి సత్తా రెంటికి సమమైనది అని చెబుతూ తపత్యే కశ్చిదాదిత్యో రాత్రిం దివమతంద్రితః అంతర్బహిః శిలాభ్యంతరప్య నాస్తమయోదయ. సూర్యుడు మొదలైనటువంటి ప్రకాశం ఏకదేశమును ఆత్మప్రకాశమునకు అధీనమే అవుతూ ఉంది. కానీ చైతన్యము అనే సూర్యుడు అహోరాత్రాలు కూడా, అంటే పగలు రాత్రాలు ఎడతెగకుండా బాహ్యమునందు అభ్యంతరమునందు శిలయందు కూడా తమస్సునికి ఎటువంటి చీకటికి తావు ఇవ్వకుండా నిరంతరం ప్రకాశిస్తూ ఉన్నాడు. ఏకరూపుడైనటువంటి చైతన్య భాస్కరుడు రాత్రింబవళ్ళు కూడా ఏ మరకండా బాహ్యమునందు మరి అభ్యంతరమునందు, భావమునందు బాహ్యమునందు, లోపల బయట అనే వ్యత్యాసం లేకుండా శిలయందు ఉదయాస్తమయముల యందు కూడా పగలు రాత్రులు యందు ఉదయించడం అస్తమించడం అనేది లేకుండా సర్వకాలముల యందు కూడా ప్రకాశిస్తూనే ఉన్నాడు అని చెబుతూ ఆత్మసాక్షాత్కారం పొందినటువంటి జీవునికి వివిధ రకాలైనటువంటి అనుభవ వ్యవహారాలతో కూడి ఉన్న ఈ యొక్క త్రిలోక కుటీరము ఆత్మ తేజస్సు చే మాత్రమే ప్రకాశించుచున్నది అనేటువంటిది ఈ యొక్క త్రిగుణాల చేత మాత్రమే, త్రిగుణాల కుటుంబము అనేటువంటిది త్రిలోక కుటీరము అనేది ఆత్మతేజము చేత మాత్రమే. ఏ సర్వవ్యాపకమైన పరమాత్మతత్వము సర్వ జీవరాశి సర్వ ఉపాధులు ఎందు జీవుని రూపంలో ఉండబట్టే ఆ ఆత్మతేజము చేతే ప్రకాశిస్తున్నది కాబట్టి ఇవన్నీ అనుభవిస్తున్నట్లుగా అనుభూతమవుతూ ఉన్నది అని రాజు కర్కటి రాక్షసుతో చెబుతూ ఉన్నాడు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.